Welcome to MMC News.
PM Kisan amount అనేది రైతుల అకౌంట్కి క్రెడిట్ చేయడం జరిగింది. అర్హత ఉంది, ఆధార్ మిస్ మ్యాచ్ ఉండొచ్చు, లేదంటే భర్త చనిపోయి భార్య రాకుండా ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా మ్యుటేషన్స్ అన్ని చేసుకొని మన వ్యవసాయ
మన మండలానికి ఎంతమంది రైతులకు అందాయి, ఎన్ని ఆర్బీకేలో కొరత లేకుండా యూరియా దొరికింది, విత్తనాలు కానివ్వండి, లేదా సబ్సిడీకి వచ్చే మీకు వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైనా వస్తున్నాయా లేదా, ప్రజలకి సరైన అవగాహనలో మీరు చెప్పిన విషయాలకి సుఖీభవ అనే పథకానికి కూడా అందరికీ మనకున్న పొలాలకు తగ్గట్టు రైతులకు కానివ్వండి దానికి తగ్గ అమౌంట్ పడ్డ వ్యక్తులు చాలామంది, పడకుండా ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మీ కాడికి వచ్చి మాకు రైతు భరోసా పడలేదని అడిగితే మీరు ఈఆర్ఓలు కలవమంటారు. అసలు ఈఆర్ఓలు ఎంతమంది వచ్చినారో ఈ మీటింగ్కి అర్థమవుతుంటుంది మీకు. ఇదే ప్లేస్లో ఈఆర్ఓలు ఎంతమంది వచ్చినారు, ఇంకా రైతులకి అందడానికి కుదరదు. ఆర్బీకేల్లో మీరు చెప్పినట్టు స్టాఫ్ లేరు అంటున్నారు, కనీసం 7 మంది ఉన్నారు. ఇప్పుడు మా పంచాయతీలో ఒక ఆర్బీకే ఉంది, 2 పంచాయతీలు కలిపి ఒక ఆర్బీకే ఉంటే నేను ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇది ఈ స్టాఫ్ మారిపోయిన తర్వాత ఈనాడు నుంచి ఏ రోజైనా మాకు కనీసం సర్పంచ్గా నాకు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఇప్పుడు దాకా కనబడలా. ఇంకా సాధారణ వ్యక్తి అక్కడున్న లోకల్లో ఉన్న ప్రజలకి ఇంక ఆర్బీకేలో ఉన్న వ్యక్తి తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, మమ్మల్ని అడుగుతారు. మామూలుగా ప్రతి ఒక్కరిని అడుగుతారు మేడం, కానీ సరైన సమాధానం లేదు. మీకు కూడా చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే మేడం యూరియా రాలేదన్నాను. మా మొత్తం మా పంచాయతీలో దగ్గర దగ్గర ఒక 550 ఎకరాల పైన ఉంది. ఒక్క బస్తా మా ఊర్లోకి వచ్చి ఆర్బీకేలో దిగినట్టు ఈ 1 ఇయర్లో మీరు చెప్పండి. నేను దానికి ప్రత్యేకంగా అడుగున్నాను, సార్ ఎంపీపీ గారి ద్వారా అయినా అడిగిపించున్నాను, సరే విత్తనాల ద్వారా కూడా అడిగించాను. కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదన్నారు. రైతులకి మాకు ఆర్బీకేలో దగ్గరకు ఉండి చేర్చితే తప్ప మేము పోయి అగ్రికల్చర్లో అక్కడ తీసుకోవడం మా వల్ల కాదని అడిగారు. మీరు మొన్న కూడా నన్ను అడిగారు, మిమ్మల్ని అడిగాను మేడం. కావాలంటే 100 కేజీలు కావాలంటే చెప్పండి సర్పంచ్ గారు, ఏదైనా అవకాశం ఉంటే చేస్తాము, ఇట్లా ఉంది పరిస్థితి అని కొరతని కూడా చెప్పారు. మాకు అర్థమైంది ఏంటంటే ప్రభుత్వం ద్వారా ఈ పనులన్నీ జరగకుండా ఆగిపోతున్నాయా, లేదా అధికారుల వల్ల ఆగుతున్నాయా, లేదా సర్పంచ్గా ఎన్నికయ్యి మేము చేత కాకుండా అవుతున్నామా, రైతులకు సరైన న్యాయం చేయలేకపోతున్నామా? ఈ క్వశ్చన్ కానీ చాలా రోజులు అడగ మిమ్మల్ని ఇక్కడ అడుగుతున్నాం. అసలు స్టాఫ్ ఎందుకు కొరత వస్తుంది? మామూలుగా ఏదైనా ఉంటే పంచాయతీల నుంచి లేని పంచాయతీలకు వేసి కవర్ చేయించేదానికన్నా ఉంటే వీలైన అవుతుంది మేడం. కనీసం ఇప్పుడు మీరు చెప్పిన అన్నదాత సుఖీభవ అనే పథకం కూడా ఎంతోమందికి పడలేదు. సరే, ఒకవేళ పడలేదని మేము మీ దగ్గరకు వచ్చి అడిగినారంటే మీరు ఫింగర్ వేయించడం ఏదో జరిగితే అది ఈఆర్ఓ లాగిన్లోనో లేదా ఎంఆర్ఓ లాగిన్లో ఉంది అంటే అక్కడ పోయి తిరిగితే పని అయ్యేదానికి కూడా లేదు.
ఇప్పుడు మామూలు సచివాలయానికి వెళ్ళి దగ్గరికి ప్రభుత్వం ప్రజల చేత దగ్గరికి పోవడానికి చాలామంది చేస్తున్నారు. కానీ ఏం చేసినా ఆఖరికి ప్రజలు ఎదుర్కోవడం తప్పక ఒక్క సమస్య అయినా తీరుతుందంటే ఎప్పటికీ అదే విధంగా ఉంది. అది తాగునీరు మనం మేము చేయాలని ఒకవేళ తేడా ఉండి చేపించాలనుకుంటే సరైన నిధులు లేక సర్పంచులు ఇళ్ళలో ఆడుతున్నారు. ఎందుకంటే 1.5 year, 1.5 year నుంచి అమౌంట్ పడకపోతే ఇన్ని రోజులకి పడేది. ఏం చేయాలా ఆ సర్పంచ్ చేయాలంటే? ఒక పని చేయాలనుకుంటే ఏం చేయాలా? ఇప్పుడు ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి ఇంత బాధపడుతున్నారంటే, కానీ మనం అసలు ఒక పదవి ఉండి ఆ పదవిలో కూడా ఏదైనా వర్క్ వచ్చినా లేదంటే ఏదైనా పని చేయాలన్నా నామవాస్తిగా ఒక సర్పంచ్ గారు సిగ్నేచర్ తీసుకుంటున్నారు తప్పక దాని ద్వారా నుండి ఏ పంచాయతీలో జరగట్లేదని నేను ఈ చెప్తున్నాను సార్. అగ్రికల్చర్ గురించి కూడా చెప్తున్నాను సార్. నేను అనేది మీరు కూడా చెప్తున్నారు మేడం, వాళ్ళ గురించి వచ్చింది సార్. మా పంచాయతీలోనే యూరియా ఆర్బీకేలో దిగాల్సిన యూరియా ఇంకో పంచాయతీలో పోయి దింపారు. కనీసం 2 రోజులు దిగితే ఈ పంచాయతీల సమాధానం ఒక బస్తా ఇచ్చినట్టు కూడా దాఖలాలు లేవు. సరే అయ్యో సరే టైం బాగాలేదు, యూరియా కొరత లేదని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎప్పుడు యూరియా తక్కువ ఇచ్చారు కొత్తగా? ప్రతిసారి ఇదే గొడవ. సరే అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఏదైనా విత్తనాలు గిత్తనాలు ఉన్నాయనుకుంటే ఆ విత్తనాలైనా సరైన ఆర్బీకేలో దిగుతాయంటే ఆర్బీకి తాళాలు తీసి 1.5 ఇయర్ అయింది. అగ్రికల్చర్ అసిస్టెంట్లు మారిపోయారు. ఏదైనా ఈకేవైసీలు చేసి అన్నదాత సుఖీభవ పథకాలకి చేస్తారంటే అది కూడా లేదు. ఎందుకంటే ఏదో వస్తున్నాం పోతున్నాం అన్న తప్ప ఏమన్నా ఒక పథకానికి ఒకటి రెండు తేడాలు ఉంటే చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు కనీసం విత్తనాలు ఒడ్లకు వస్తా ఉన్నారు. వరి పంట అయింది సార్, కనీసం కొనే ధరలు లేవు. విషయం ప్రభుత్వం కొనడం జరిగితే అటువంటి సమస్య కూడా ఉండదు కదా. ఇంకా లాస్ట్ అన్నీ అయిపోయినాక మేము ఇది ఓపెన్ అయినాయి ఇప్పుడు చేసుకోమంటారు. అవి ఏమన్నా మామూలుగా ఏదైనా కాదు కదా, 4 రోజులు పక్కన పెట్టి నెక్స్ట్ ఇయర్ అమ్ముకోవడానికో లేదంటే 10 రోజులు ఆపుకొని అమ్మడానికి 2 డేస్ దాటిందంటే ఆ రైస్ అనేది పనికిరాదు. ప్రతి విషయంలో అనుకోండి మేడం. అంటే మేడం నేను కూడా ప్రతి ఒక్కరికి చెప్పడం ఏంటంటే
As per scientific recommendation, శాస్త్రవేత్తల సలహా ప్రకారము మనం ఇప్పుడు సాయిల్ హెల్త్ కార్డ్స్ అనేటివి, సాయిల్ శాంపుల్ కలెక్షన్స్ అనేటివి అన్నీ కూడా చేయడం జరిగింది. ఎక్కువ అంటే యూరియా బ్యాగ్ రేట్ అనేది తక్కువ ఉందనేసి దాన్నే ఎక్కువగా వేయడం వల్ల కూడా మనకేం ఉపయోగం ఉండదండి. మొక్క కూడా అవసరమైన మేరకే తీసుకుంటుంది యూరియా అనేది. ఇప్పుడుండే సిచ్యువేషన్స్లో నానో ఫర్టిలైజర్స్ అయినటువంటి నానో యూరియా కానీ, నానో డిఏపి కానీ, బయో ఫర్టిలైజర్స్ కానీ ఇవన్నీ కూడా రికమెండ్ చేయమని చెప్పి ఒక యూరియా అవుట్ రీచ్ ఒక ఈవెంట్ని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. యాక్చువల్గా ఇందాక మీటింగ్లో కూడా ఈ మాట మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంతమంది సమక్షంలో నేను తెలియజేస్తున్నాను.
రికమెండెడ్ డోసెస్ మాత్రమే యూరియా అనేది మీరు మ్యాండేటరీగా రైతులకి అవేర్ చేయాలి. మేము కూడా తెలియజేస్తున్నాము. ఇక్కడ ప్రజాప్రతినిధులు పెద్దలందరూ కూడా ఉన్నారు కనుక అవసరమైన మేరకు మాత్రమే యూరియా వాడుకోవాల్సిందిగా తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా ఈ యొక్క bio fertilizers, nano urea, nano డిఏపిని కూడా మేము రికమెండ్ చేస్తున్నాము. వాటికి కూడా రైతులందరూ అడాప్ట్ అవ్వాల్సిందిగా తెలియజేస్తున్నామండి. మనకి సీజన్ స్టార్ట్ అయితే మనకి ఆల్రెడీ మేము ప్రణాళికలన్నీ సిద్ధం చేసి ఉన్నత స్థాయి అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళ ఆదేశాల మేరకు మనకి వచ్చేదాన్ని బట్టి అందరికీ కూడా ప్రాపర్గా డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తాము. అమ్మపాలెం సర్పంచ్ చెప్పినట్టు ఇందాక సీడ్ డిస్ట్రిబ్యూషన్ గురించి కూడా అడగడం జరిగింది. ఆల్రెడీ తనకి కూడా చెప్పాను, అవసరమైన రైతులు ఎవరన్నా ఉంటే తీసుకురమ్మని చెప్పాను. యాక్చువల్గా అక్కడ నాకు స్టాఫ్ ప్రాబ్లం ఉంది, ఇది డిఏఓ గారికి కూడా తెలుసు. అక్కడ పెద్ద క్లస్టర్ అది. యాక్చువల్గా పాపాంపురంకి ఒకరు, జంగాలపల్లికి ఒకరు ఉండాలి. రెండు కలిపి కూడా ఒక క్లస్టర్గా తయారు చేయడం జరిగింది. అది పెద్ద క్లస్టర్ అయింది. ఇక్కడ ల్యాండ్ పార్సల్స్ నంబర్స్ కూడా పాపమాంబాపురం క్లస్టర్ కింద ఇందులోనే జంగాలపల్లి కూడా కలిసి ఉంటుందండి. అందులో పాపమాంపురం వస్తుంది, అమ్మపాలెం వస్తుంది, జంగాలపల్లి వస్తుంది, కలపాడు వస్తుంది. ఈ మొత్తం అన్నీ కూడా అంటే రెండు రైతు సేవా కేంద్రాలు కలిసి ఒక క్లస్టర్గా చేయడం జరిగింది. కనుక ఈ పెద్ద క్లస్టర్కి మేము కూడా ఆల్రెడీ అడిగి ఉన్నాము. యాక్చువల్గా ఉన్న వాళ్ళు యాక్షన్ ప్లాన్ యూనిట్కి డెప్యుటేషన్ ఇవ్వడం జరిగింది. కనుక మా స్థాయిలో మేము కూడా తెలియజేశామండి. ప్రజాప్రతినిధుల స్థాయిలో, సర్పంచ్ స్థాయిలో మీరు కూడా ఒకసారి పై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి మాకు కూడా స్టాఫ్ తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థన చేస్తున్నాను.
ద్వారా ఇస్తున్నాను. అమ్మపాలెం పంచాయతీకి వెళ్ళండి. 1.5 ఇయర్ నుంచి ఒక్క బస్తా అయినా ఆర్బీకేలో దించారా?
చెలికంపాడు అనేది ఇన్ఛార్జికి ఇచ్చున్నాము.
ఒక్క బస్తా అయినా ఆర్బీకేలో దించారా? ఒక్క రైతుగా ఇచ్చారని చెప్పండి. ఇప్పుడే నా పదవి రాజీనామా చేసి వెళ్తా.
చెలికంపాడు
1.5 ఇయర్ నుంచి నేను ఇస్తున్నాను. ఒక అసలు డోర్ తెచ్చారని అడగండి. ఆర్బీకేలో డోర్ తెచ్చారని
ఫోనే లిఫ్ట్ చేయరు మేడం, ఫోనే లిఫ్ట్ చేయడు మేడం సారు, ఫోనే లిఫ్ట్ చేయడు. విత్తనాలు అడిగితే నేను తర్వాత చేస్తానంటాడు, మళ్ళీ ఫోనే చేయడు మేడం.
వీలైతే నేను కూడా తెలియజేస్తానండి. ఆ అబ్బాయి రెగ్యులర్ చెలికంపాడు.
మేము మంత్లీ నుంచి చేస్తున్నాం. మేము జనువులు అడిగాము, జీలకలు జనువులు వచ్చినా ఇస్తామన్నారే కానీ మళ్ళీ
జనుగులు జీలకలు అడిగారు.
అమ్మ జనం
ఫోనే లిఫ్ట్ చేయడు. ఎన్ని కావాలంటాడు, ఎన్ని కావాలంటే నేను తర్వాత కాల్ చేస్తానంటాడు. ఫోన్ అసలు లిఫ్ట్ చేయడు. అసలు యూరియా వస్తాను అంటారే కానీ అసలు ఒక్కటి పంచాయతీ తీరు ఎక్కడెక్కడ పోయో ఎవరెవరు అమ్ముకున్నారో కూడా తెలియదు.
నేను చెప్పేది నాకు వినండి,
అందరికీ రైతులకి యూరియా ఇస్తున్నామంటారు, విత్తనాలు ఇస్తున్నామంటారు.
అసలు మనకు షార్ట్ అవుట్ ఉన్నప్పుడు మనకు అదేంటి అది యాక్షన్ ప్లాన్ కి ఎందుకు సెలెక్ట్ చేశారు?
నేను చెప్పేది నాకు.
మనకు షార్ట్ అవుట్ ఉన్నప్పుడు
విజన్ ప్లాన్కి వెళ్ళడం జరిగిందండి.
వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మనకు షార్ట్ అవుట్ ఉన్నప్పుడు మన వాళ్ళని మండల్ లెవెల్ కిందకి ఎందుకు శాంక్షన్ చేశారు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు?
మనకు షార్ట్ అవుట్ ఉన్నప్పుడు ఎందుకు పంపించాలి అసలు? షార్ట్ అవుట్ మనం ఇప్పుడు పంచాయతీలో మనం షార్ట్ అవుట్ చేసుకొని ఇక్కడ వచ్చి గందరగోళం చేసుకుంటే అవుతుందా? మనం షార్ట్ అవుట్ ఉన్నప్పుడు మాకు ఇక్కడ షార్ట్ అవుట్ ఉంది, మేము పంపించాం, ఒకటే మాట అంతే. మీ ఏవో గారిని పిలిపించండి, మాట్లాడతాము. ఎందుకు ఈ తలనొప్పి? ప్రతి పంచాయతీలో ఒక పంచాయతీ చూసుకోవడానికే ఇబ్బంది, పక్క పంచాయతీ ఇన్ఛార్జ్ ఇస్తే ఎట్లా చూసుకుంటారు? ఎవరి పని వాళ్ళకు ఎక్కువ ఉంటుంది, పక్కన వాళ్ళ పని కూడా చేయాలంటే ఎట్లా చేస్తారు? ఏవో గారికి ఇన్ఫార్మ్ చేయండి.
సరే మేడం, మేడం గారు చెప్పినట్లు ఎంపీపీ గారి అధ్యక్షతన రైతులందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఏడీ గారికి ఇన్ఫార్మ్ చేయండి.
రైతులందరూ రిప్రజెంటేషన్ చేసుకొని ఆ లెటరు త్రూ ప్రాపర్ ఛానల్ ఏడియా గారి ద్వారా పంపించి DO గారికి, కలెక్టర్ గారికి ఆర్డర్ చేయించి ఆమెని వెనక్కి తీసుకొచ్చి అక్కడ
మా వాళ్ళని వెనక్కి పంపించేసేయండి, ఒకటే మాట, రిప్రజెంటేషన్ పెట్టండి. ప్రతి పంచాయతీ వాళ్ళు ఎక్కడ షార్ట్ అవుతుందో అక్కడ వాళ్ళందరూ పెట్టేసేయండి.
ఓకే మేడం, మీరు ఒక లెటర్ రాసిచ్చేయండి, మాకున్నటువంటి వాళ్ళని వెనక్కి పంపించండి అనేసి మీరు ఒక లెటర్ రాసివ్వండి, మేము కూడా రికమెండ్ చేసి.
వాళ్ళు ప్రత్యేకంగా ఇంకేమైనా తెచ్చుకుంటారు, అది వాళ్ళ ఇష్టం ఇంకా.
మామూలుగా అంటే యూరియా ఖచ్చితంగా ఉందన్నారు.
ఓకే మేడం.
ఎకరాలు మెట్ట భూమి 200 ఎకరాలు, సీసీ ప్లాంట్ 46 ఎకరాలు, మొత్తం మీద తీసుకుంటే దగ్గర 505 ఎకరాలు ఉంది. కలపాడు అదే విధంగా ఉంటుంది, మాకంటే ఎక్కువ పెద్ద పొలం. మళ్ళీ అగ్రహారం అదే మాకంటే పెద్ద పొలం, జంగాలపల్లి అదే విధంగా 4 పంచాయతీలు కలిపి ఒక ఆర్బీకే వ్యక్తి కూడా లేకపోయినప్పుడు ఆడేముంటాయి?
సరే సర్పంచ్ గారు, మీరు చెప్పినట్లు మేడం
మళ్ళీ యూరియా అంటే మా కొరత లేదని మీరు మీడియాలో మొత్తం చెప్తున్నారు. కొరత లేకుండా పోతే ఒక బస్తా దింపాను, నేను చెప్తున్నాను. 1.5 ఇయర్ నుంచి ఒక్క బస్తా ఆర్బీకేలు దిగిందని నేను నాకు చెప్తాను. మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి. ఇమ్మీడియట్గా నేను ఇస్తున్నాను. ఒక్క బస్తా దిగుంటే
మీరు రండి, సీజన్లో మాట్లాడండి.
1.5 ఇయర్ నుంచి చెప్తున్నాను.
అన్ని దగ్గర ఎక్కడా షార్టేజ్ లేకుండా అందరికి కూడా అవైల్ చేసి ఉన్నాము. సీజన్లో మీరు రండి, ఇబ్బంది లేదు. మీ తరఫున రైతులకి మీరు నోట్ చేసుకొని తీసుకొచ్చినట్లయితే, కాకపోతే ఈసారి ముందస్తుగా లాస్ట్ సీజన్లో ముందస్తుగా అమౌంట్ కట్టిన వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరిగింది.
లేదంటే మనకు అన్ని అవకాశం ఉన్నాయక్క, మీరేనే కాదు ఆడ రైతులకు కావాల్సిన ప్రూఫ్ మనకు అవకాశం ఉండి కూడా ప్రజలకు అందుకోవాలని చేయనప్పుడు ఇంకెందుకు మనకు ఇవన్నీ? ఈ పదవులు ఎందుకు, ఈ అధికారాలు ఎందుకు? జనాలకి ఏం మంచి లేనప్పుడు మనం అవసరం లేదు.
ఓకే అండి, thank you. PB గారి అధ్యక్షతన మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. మీరు ఏడీ గారి ద్వారా త్రూ ప్రాపర్ ఛానల్ లెటర్ పెట్టి వాళ్ళని వెనక్కి తీసుకొచ్చి రైతు సేవా కేంద్రంలో పెట్టి మీ అందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున సేవలు అందించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని.
షాపులో తిరుగుతున్నాయా లేకపోతే ఆర్బీకేలో తిరుగుతున్నాయా? నేను అడిగే క్వశ్చన్ 3000 టన్నులు 3000 టన్నులు దిగే బాగానే ఉంది. షాపులో తిరుగుతున్నాయా లేకపోతే రైతులకు ఆర్బీకేలో దిగుతున్నాయా? 1.5 ఇయర్ 2.5 ఇయర్ నుంచి ఇప్పుడు ఆర్బీకే ధర తెలవాల. నేను చెప్తా, రండి పంచాయతీలు సెట్ చేసుకోండి. ఎంతకాలం ఉండే జనం అయితే ఏంది?
ఖచ్చితంగా చెప్పాలి కదా ఏవో గారు, మేడం గారు, ఎవరైనా చెప్పాలి కదా.
అసలు సర్పంచ్కే తెలియదు. ఇంకెప్పుడు నారాయణ సాధారణ వ్యక్తులకి ఆడ తెలుస్తుంది? నాకు అసలు అర్థం కాదు. ఆర్బీకే ఉన్న మా అబ్బాయి ఎవరున్నారమ్మా అంటే నాకు తెలియదు.
మేము కూడా అటెండ్ అవుతున్నాం. ప్రతి ఇంటికి ఏదో ఒక దగ్గర దండో వేసి ఒక దగ్గరకు తెచ్చుకుంటే కాకుండా ప్రతి ఇంటికి మేమే వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ కలిగించి ఈ టీకాల యొక్క ప్రాముఖ్యతను వివరించి ఎండిపోయేటప్పుడు కానీ అలా కాకుండా దూడలకి అలాగే.
బాబు నాయుడు గారు పిఎసిఎస్ అధ్యక్షులు యాతలూరు. అలాగే కూని సూరి గారు వైస్ చైర్మన్ గారు ఏఎంసి వెంకటగిరి. వీళ్ళ ముగ్గురు ఏఎంసీ చైర్మన్ గారు, అలాగే వైస్ చైర్మన్ గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు ఫస్ట్ టైం ఎన్నికైన సందర్భంగా ఫస్ట్ జనరల్ బాడీ మీటింగ్కి ఆహ్వానించాము. Congratulation sir, thank you. First meeting attend అయ్యారు.
ఆహ్వానానికి సన్మానానికి ఆహ్వానించిన మన ఎంపీపీ సరోజారెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, గురుశంకర్ గారికి, ఇక్కడ ఎంప్లాయీస్ అందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, రైతులకి, ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనం ఏఎంసీ ద్వారా ఖచ్చితంగా మనం డెవలప్మెంట్ చేస్తాం. ఈసారి ఏది అనుకూలంగా ఉంటుందో, రైతులకి అందుబాటులో ఏది అనుకూలంగా ఉంటుందో అన్నిట్లో మనం రైతులకు వచ్చి విత్తనాలు కానీ యూరియా కానీ అందుబాటులో తీసుకొని వచ్చేదానికి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి నిన్న వచ్చాక ట్రై చేస్తాను. మళ్ళా గోడౌన్, మన ఏఎంసీ గోడౌన్ ఉంది. రైతులకి గిట్టుబాటు ధర లేకపోతే ఆ గోడౌన్లో వాళ్ళు స్టాక్ చేసుకునే ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా తీసుకొని వచ్చి స్టాక్ చేసుకొని రైతులకి ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఏఎంసీ ద్వారా ఏం కావాలన్నా మేము ఉంటాం, దగ్గరుండి మీకు చేసేదానికి ప్రయత్నిస్తామని ఖచ్చితంగా మనం చేసుకుంటాం. సెలవు తీసుకుంటాం.
Thank you అన్న.
Thanks అమ్మా.
మీ సేవల్ని మా రైతులకి అందించాల్సిందిగా కోరుచున్నాము.
చేస్తాం, thanks అమ్మా, చేస్తాం.